ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు.
కదమ్మా, నువ్వు మాట్లాడు, కంటిన్యూ. సంస్కృత సంప్రదాయాలు చూశాను చూశాను బోర్డు మీద.
ఆదిత్య స్కూల్స్ పిఠాపురం ప్రిన్సిపల్ విజయసాయి మాట్లాడుతున్నాను. ఆదిత్య స్కూల్స్ పిఠాపురం నందు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి 28వ తారీఖున ఇన్స్పైరా 2025 సైన్స్ ప్రాజెక్ట్స్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ శ్రీనివాస్ వినీల్ గారిచే ప్రారంభోత్సవం చేయించబడ్డాను. అలాగే ప్రతి వారు పెట్టినట్టుగా సైన్స్ మ్యాథ్స్లోనే కాకుండా Telugu, Hindi, maths, science, social, computers, అన్ని ఇంగ్లీష్ అన్ని విభాగాల్లో కూడా మా విద్యార్థులు 755 మంది విద్యార్థులు 270 ప్రాజెక్టులు పెట్టి ప్రతి వారిని వచ్చిన ప్రతి పేరెంట్ని మిగతా విద్యార్థుల్ని ఆకర్షించారు. వాళ్ళ కష్టం, వాళ్ళ వినూత్నమైన ప్రక్రియను ఎంతోమంది పేరెంట్స్ కొనియాడారు. వీటన్నిటికీ కూడా మనము ప్రైజెస్ ఇచ్చే ఉద్దేశం దృక్పథంతో గవర్నమెంట్ టీచర్స్ని ఈ ప్రాజెక్టుల జడ్జిగా ఇవాళ ఆహ్వానించడం జరిగింది. తెలుగు చిన్నోడు గారు, హిందీ గణేష్ గారు, ఇంగ్లీష్ కుమారి గారు, మ్యాథమెటిక్స్ మూర్తి గారు, ఫిజిక్స్కి ఫణి గారు, కంప్యూటర్స్ కూడా ఫణి గారు, బయాలజీకి జిలానీ బాషా గారు, సోషల్ సూర్యకుమారి గారు. ఈ వీళ్ళందరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు వాళ్ళ సమయాన్ని కేటాయించి పిల్లల యొక్క చేసిన ఈ ప్రాజెక్ట్స్ మొత్తాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించి విద్యార్థుల్ని బహుమతులు ప్రదానం చేసి వారిని ప్రోత్సహించారు. ఇటువంటి ప్రోత్సాహం మా విద్యార్థులకి పిఠాపురం ప్రజల నుంచి, అలాగే ఇలాంటి విజ్ఞానవంతుల నుంచి ఇంకా ఎన్నో రోజు ఎంతో రావాలని ఈ కార్యక్రమానికి మాకు వెన్నంటి సహకరించిన మా చైర్మన్ శేషారెడ్డి గారు, మా డైరెక్టర్ శృతిరెడ్డి గారు మాకు ఎప్పుడూ కూడా మాకు సపోర్ట్గా వెన్నుదన్నుగా ఉన్నారు. వాళ్ళకి మా కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమానికి మాకు ఎంతో శ్రమ వచ్చి ప్రతి విద్యార్థికి కూడా వినూత్నంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మా ఇన్ఛార్జెస్ శ్రీనివాస్ గారు, రేవతి మేడం గారు, అలాగే మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందం చాలా సహకారాలు అందించారు. నిజంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.